ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమగ్ర అభివృద్ధి ధ్యేయంగా నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం అన్నారు. మంగళవారం ఉదయం ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం బుచ్చినాయుడు కండ్రిగ మండలం కారణి మిట్టకు చేరుకుని సిమెంట్ రోడ్డు ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామాల్లో సీసీ రోడ్లు, పశువుల షెడ్లు, పశువులకు త్రాగునీటి తొట్టెలు నిర్మాణం ఉవ్వెత్తున జరుగుతున్నాయన్నారు. వీటితో పాటు ప్రస్తుతం శ్మశానాల అభివృద్ధి పనులకు ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు తన గ్రామాల్లోని శ్మశానాల అభివృద్ధికి ఎంపీడీఓ ఉపాధి హామీ పథకం అధికారుల ద్వారా ప్రతిపాదనలు పంపితే వెంటనే ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తుందన్నారు. ఈ అవకాశాన్ని స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే కోరారు.
రోడ్డే కాకుండా ఇప్పుడే ఇచ్చారు గౌరవ ముఖ్యమంత్రి గారు. ప్రతి మండలానికి కూడా రెండు కోట్లు మూడు కోట్లు ఇచ్చారు. అవన్నీ కూడా గ్రామీణ ప్రాంతంలో రోడ్లు వేసాం. అలాగనే మరలా ఇప్పుడు మూడు కోట్ల రూపాయలు ఇస్తున్నారు. మన వాళ్ళ గ్రామంలో అడిగారు, గ్రామ కంఠం ఉంది, దీన్ని ఆన్లైన్ పెట్టాలని గౌరవ మా సోదరిమణి తహసీల్దార్ ఇక్కడ ఉన్నారు, వారికి తెలియజేస్తాం. మీరు వెళ్ళి మన గ్రామ సర్పంచ్ కూడా వెళ్ళి మాట్లాడుకోవచ్చు. శ్మశాన వాటిక గురించి మాట్లాడాం. నేను దీనిపైన అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. మన బతికిన బతికి చనిపోయిన తర్వాత ముండ్ల కంపలు తీసి వేసేస్తున్నారు మనల్ని. శ్మశానం ఉంటే రోడ్డు ఉండదు, రోడ్డు ఉంటే శ్మశానం ఉండదు. ఆ విధమైన పరిస్థితుల్లో ప్రతి గ్రామానికి కూడా రోడ్డు కానీ, శ్మశానం కానీ, బోరు కానీ, అక్కడ ఒక గుడ్లు మార్చుకోవడానికి రూమ్ కానీ ఇవన్నీ చేస్తే బాగుంటుందని చెప్పి నేను చట్టసభలోనే మాట్లాడాను. గతంలో మాట్లాడాను, ఇప్పుడు మాట్లాడాను. గత గతంలో చేయలేకపోయాము. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఉపాధి హామీలో ప్రతి గ్రామానికి కూడా ఎస్ఎస్సి గ్రామాలకు నీళ్లు కానీ, రోడ్డు కానీ, అలాగనే ఈ శ్మశానం కానీ, శ్మశాన రోడ్డు కానీ, అక్కడ బోర్డు కానీ, అలాగనే రూమ్ కానీ ఇవన్నీ కూడా నిర్మాణం చేయమని చెప్పి జీవో విషయ సందర్భంగా మీకు అందరికీ కూడా ఆ అవకాశం కల్పిస్తామని చెప్పి చేసుకుంటూ, మెయిన్ రోడ్ నుంచి ఫారెస్ట్కు గ్రావెల్ రోడ్ అన్నారు, ఎస్టీ కాలనీకి బోరు మరియు వాటర్ ట్యాంక్ అన్నారు, మెయిన్ రోడ్ నుంచి గంగమ్మ గుడి వరకు సీసీ రోడ్ నిర్మాణం, ఇవన్నీ కూడా మూడు కోట్ల రూపాయలు మరలా ఇస్తున్నాం. ఇంకా చాలా పోతే తీసుకొస్తున్నాం. దినదిన అభివృద్ధి చెందుతుంది. మన ముఖ్యమంత్రి గారు ప్రతి పల్లికి రోడ్డు వేయాలని, ప్రతి గ్రామానికి లింక్ రోడ్డు వేయాలని, ప్రతి ఒక్కరికి సంక్షేమ అభివృద్ధి చేయాలని చాలా అద్భుతంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో తహసీల్దార్ గారు త్వరలోనే మీకు త్వరలోనే ఇల్లు లేని వారికి ఇల్లు పట్టాలు కానీ, అలాగనే రేషన్ కార్డు కార్యక్రమాన్ని సర్వే చేస్తున్నారు, ఇస్తున్నారు. ఈ ప్రభుత్వం కూడా ఎవరికి కూడా ఇబ్బంది ఉండదు. మన ప్రభుత్వంలో ఎవరికి కూడా అన్యాయం జరగకూడదని ఆలోచనే పేదవారికి అందరూ కూడా న్యాయం చేయాలని ఉద్దేశంతోనే నేను రాత్రినగా పగలన కష్టపడుతున్నాను. అదేవిధంగా మన అధికారులు కూడా కష్టపడి మన అభివృద్ధి సంక్షేమంలో సత్యవేడు కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి నడపాలని, ప్రశాంతమైన వాతావరణం ఉండాలని మన
గవర్నమెంట్లు మారాయి, ఎంతమందో నాయకులు మారారు. కానీ యాభై ఏళ్ళ నుంచి సిమెంట్ రోడ్లు ఏదైతే చేయలేకపోయామో ఆ కలను మనం నెరవేర్చుకున్నందుకు మా గ్రామం అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు ఎమ్మెల్యే గారికి తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ సభ వేదికగా మేమంతా కూడా మా గ్రామంలో ఇంకా కూడా కొన్ని తీరని సమస్యలు కొన్ని ఉన్నాయి. అవన్నీ ఈ కార్యక్రమం అయిన తర్వాత ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. వాటి మీద కూడా చొరవ చూపించి మా గ్రామాభివృద్ధికి తోడ్పడాలని మా గ్రామందరి ప్రజల తరపున మిమ్మల్ని మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం. ఎమ్మెల్యే గారికి మరియు అధికారులకి ఇదే మా విజ్ఞప్తి.
వీటి గురించి మన ఎమ్మెల్యే గారు సభను ఉద్దేశించి చెప్పడం జరిగినది. మనకు టోటల్గా హౌసింగ్ వాళ్ళు ఎనిమిది వందల తొంభై ఐదు అప్లికేషన్స్ ఇచ్చి ఉన్నారు. అందులో దాదాపు మూడు వందల ముప్పై తొమ్మిది ఎంక్వైరీ పూర్తయింది. రిమైనింగ్ కూడా టూ డేస్లో పూర్తవుతుంది. ఈ అర్హులందరూ పొజిషన్ సర్టిఫికేట్ ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. మేము ఈ వారంలో పొజిషన్ సర్టిఫికేట్ మంజూరు చేస్తాం మన శాసనసభ్యుల ద్వారా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.